మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో ఆదివారం బీజేపీ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. రైతుల సంక్షేమాన్ని కోరుతూ నరేంద్ర మోడీ ఇరవైవ విడత కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ మండల పార్టీ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి ప్రధానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు తలారి మల్లేష్, మాజీ మండల అధ్యక్షులు పాపన్నగారి వేణు, ఉపాధ్యక్షులు పాపన్నగారి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, సీనియర్ నాయకులు గడ్డం రాజు, శేఖర్, సాయి కుమార్, యువ మోర్చా అధ్యక్షులు విఠల్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు బాబు, బూత్ అధ్యక్షులు సాయి కుమార్ యాదవ్, సురేందర్, అశోక్, రాములు, సత్యనారాయణ, నరేష్, నరేందర్, రాజు, సీను తదితరులు పాల్గొన్నారు.
రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇరవై విడత కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. పేద, పెద్ద, మధ్యతరగతి అనే తేడా లేకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతులందరూ సమానమే అనే సమానమే అనే సంకల్పంతో ఈ కిసాన్ సమ్మాన్ నిధి వంద ఎకరాలున్నా, ఒక ఎకరం ఉన్నా, పది ఎకరాలున్నా, ఒక గుంట భూమి ఉన్నా ప్రతి రైతుకు, భూమి ఉన్న ప్రతి రైతుకు రెండు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేయబడుతుంది. ఇట్టి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానికే దక్కుతుంది కాబట్టి మాసాయిపేట మండల శాఖ నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్. నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నిన్నటి రోజున భారతదేశం మొత్తం పిఎం కిసాన్ సమాధి పిఎం కిసాన్ నిధి రైతుల ఖాతాలో జమ చేసినందుకు మేము మాసాయిపేట మండల శాఖ తరఫున నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే పేద పేద తరగతి, మధ్య తరగతి అనే తేడా లేకుండా నరేంద్ర మోడీ గారు చేపడుతున్న అనేక కార్యక్రమాలు చిన్న ఇంటి దాకా కూడా అందుతున్నాయి కాబట్టి మేము భా భారతీయ జనతా పార్టీలో పనిచేయడానికి మేము గర్వపడుతున్నాం. అలాగే రైతులు కూడా నిన్నటి రోజున రెండు వేలు ఖాతాలో వచ్చినందుకు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడే నాట్లేసేది ఉన్నది కాబట్టి ఏదో ఏదో రకంగా పొలానికి ఉపయోగపడతాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్. నరేంద్రత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.